Akshara News స్వాగతం. పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కచాపూర్ గ్రామంలో గ్రామ సర్పంచ్ మారుపాక కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా ఎంఆర్ఓ బషీరుద్దీన్ ఆరు గ్యారంటీలు దరఖాస్తును స్వీకరించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ రంగారెడ్డి, కాంగ్రెస్ నాయకులు గుండు సంజు, గాగిరెడ్డి దేవేందర్ రెడ్డి, బత్తిని హరికృష్ణ గౌడ్, బాలసాని ఎల్లయ్య, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
పది లక్షల వైద్య సహాయము గ్యారంటీలను అమలు చేసిన చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నేర్చేందుకు నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజే.
ఇంకా మండల ఇతర అధికారులు, ఇంకా ఇక్కడ చేసినటువంటి అర్జీదారులు, గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. అర్జీలు స్వీకరించడం ఈ కార్యక్రమం మన రాష్ట్రం అంతటా మొత్తం ఎనిమిది పని దినాల్లో నడుస్తుంది. ఈ కార్యక్రమం.